హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మనకి దసరా వచ్చేస్తుంది కదండి. దసరా వచ్చేస్తుంది అంటే మనకి బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అవుతాయి. మరి బతుకమ్మ సంబరాలు అంటే మరి ఎప్పటి నుంచి చేయాలి ఏమిటి అని అంటే, మన పెద్దవాళ్ళు వెనకటి నుంచి కూడా చెప్పే పద్ధతులు చాలా ఉన్నాయండి. పద్ధతులు అన్నీ కూడా ప్రతి పండగకి కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. అది ఎన్ని రోజులు చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అనేది మన తెలుగు ఆచారాలలో, అదీ కాక ముఖ్యంగా తెలంగాణ ఆచారాల్లో బతుకమ్మ సంబరాలు చాలా పెద్ద పండుగనే మనం చెప్పుకోవాలి. తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఇంటి నుంచి కూడా ఒక బతుకమ్మని తయారు చేయటము, ఆ పండుగ 10 రోజులు కూడా బతుకమ్మకి పాటలు పాడటము, బతుకమ్మ తల్లి దగ్గర నైవేద్యాలు సమర్పించటము మన తెలంగాణ ఆచారాల్లో వన్ ఆఫ్ the best అన్నమాట. ఈ పండుగ అంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. అలాంటి బతుకమ్మ సంబరాలు మా గ్రామంలో కూడా మొదలవుతున్నాయండి. అది కూడా ఫస్ట్ రోజు అనమాట. మనకి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి మొదలవుతాయి కాబట్టి మనకి బతుకమ్మ సంబరాలు దీనికి ఒక్కరోజు ముందు అంటే అమావాస్య రోజు మొదలవుతాయండి. అందువల్ల ఈ సెలబ్రేషన్ అనేది ఆ రోజు నుంచే మనం ముందుగా మొదలు పెట్టుకోవాలన్నమాట. మనకి బతుకమ్మని మొదలుపెట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని బతుకమ్మకి ఈ 9 రోజులు కూడా స్పెషల్ స్పెషల్ అనమాట. ప్రతిరోజు కూడా ఒక బతుకమ్మ స్పెషల్ అనమాట. అంటే బతుకమ్మ తల్లికి కూడా అన్ని పేర్లు, ఇప్పుడు మనకి నవరాత్రుల్లో అమ్మవార్లకి ఎన్ని పేర్లు ఉంటాయో అలానే బతుకమ్మ తల్లికి కూడా ఆ పండుగ మళ్ళీ ముందు రోజు వరకు కూడా బతుకమ్మ సంబరాలు అనేది మనకి పండుగ స్టార్ట్ అయ్యే ముందు, నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు ఒకరోజు ముందు, నవరాత్రులు అయిపోయే ముందు ఒకరోజు అనమాట. అలా ఈ బతుకమ్మ సంబరాలకు కూడా తల్లికి కూడా రోజొక పేరుతోటి బతుకమ్మలు తయారు చేసుకోవడము అలా స్టార్ట్ అవుతాయండి. ఈ రోజు మాత్రం ఫస్ట్ డే బతుకమ్మ పేరు మాత్రం ఇది ఎంగిలి బతుకమ్మ అండి. దీన్ని ఎంగిలి బతుకమ్మ అంటారు. మళ్ళీ బతుకమ్మను కూడా ఒక్క బతుకమ్మని తయారు చేయకూడదండి. బతుకమ్మకు తోడు అనమాట. తల్లికి పిల్ల తోడు అన్నట్టు తల్లి బతుకమ్మ అలాగనే పిల్ల బతుకమ్మ, అలా రెండు బతుకమ్మల్ని తయారు చేసుకొని రావాలి. ఈ బతుకమ్మ సంబరాలు ఇంకా మా గ్రామంలో మొదలయ్యే ముందు మేము ఏ ప్లేస్లో బతుకమ్మ సంబరాలు చేస్తున్నాము అంటే, మేము రామాలయం కట్టుకున్నాం కాబట్టి ఇది రెండో సంవత్సరం అండి. ఫస్ట్ సంవత్సరం కూడా చక్కగా ఇదే ప్లేస్లో మేము బతుకమ్మని కొలువుంచుకున్నాము. అలాగనే ఈరోజు కూడా చక్కగా బతుకమ్మ తల్లికి స్వాగతం ఎలా పలికాము అంటే, చల్లగా రావమ్మ, చల్లగా మా అందరినీ చూడమ్మా అని చెప్పి చక్కగా దండం పెట్టుకున్నాము. మరి చల్లని తల్లిని మనం సాగనంపే రోజు కూడా చల్లగా నీళ్ళల్లో వేసి రావటం మనకి అలవాటు అనమాట. చెరువులో కానీ కాలువలో కానీ అలా చల్లగా వెళ్ళిరా తల్లి అని చెప్పి మనం 10 రోజులు కూడా పూజలు చేసుకున్న తర్వాత తల్లిని సాగనంపే పద్ధతి కూడా బాగా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తామండి. ఇది మా గ్రామంలో ఈరోజు మేము గ్రాండ్గా అనమాట మన తల్లిని ఆహ్వానించుకునే రోజు కూడా మేము చక్కగా అందరము కలిసి గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశాము. ఇంకా తల్లికి మరి ఏమంటే ఇష్టమండి? పాటలు. మరి బతుకమ్మ పాటలు కానీ కోలాటం కానీ చక్కగా అందరూ కూడి రౌండ్గా తిరుగుతూ బతుకమ్మ తల్లికి పాటలు పాడాలట. బతుకమ్మ తల్లి నువ్వు బతుకమ్మ, మమ్మల్ని బతికించు తల్లి అని చెప్పి ఆ పాటల్లో ప్రతి పాటలో కూడా అలానే వస్తూ ఉంటుందండి. ఆ పాటలో విధానం కూడా అంతే ఉంటుంది, దాని అర్థం కూడా అంతే ఉంటుంది. బతుకమ్మ తల్లి పాటలు అన్నీ కూడా అంతే ఉంటాయి అన్నమాట. ఇంకా బతుకమ్మ తల్లికి పాటలు పాడుకుంటూ ఇంకా మేము ఇంకా రౌండ్గా తిరుగుతూ పాటలు అయితే పాడాలి తల్లికి. ఇది ఆనవాయితీలో ఫస్ట్ అనమాట. ఇంకా తల్లి దగ్గర ఈరోజు స్టార్ట్ కాబట్టి పసుపు కుంకుమ వేసి, అలాగనే ఈ చెట్టు ఏమిటి అంటే ఎంపల చెట్టు వేయాలండి. ఎంపల చెట్టు తీసుకొచ్చుకొని మంచిగా ఈ 10 రోజులు కూడా నీళ్లు పోస్తూ పచ్చదనాన్ని పోనీకుండా చూసుకోవాలన్నమాట. అంత జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా ఈ చెట్టుని మనము ఆ రోజు బతుకమ్మలతో పాటు సాగనంపే రోజు చెట్టుని కూడా తీసుకుని వెళ్ళి మనం అక్కడ నీళ్ళల్లో వేయాలన్నమాట. ఇది పద్ధతి. ఈ పద్ధతి తెలంగాణ ఆచారాల్లో బాగా చేస్తారండి. తెలంగాణలో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు పెద్దవాళ్ళ వరకు అనమాట, ముసలి వాళ్ళు కూడా ఈ పండుగలో పాల్గొనడం అనేది వాళ్ళ ఆచారం అనమాట. ఈ ఆచారాలు ఇవాళ దేశమంతటా కూడా పాకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రామము ఆ గ్రామం అని లేకుండా, ఇక్కడ అక్కడ అని లేకుండా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడ పడితే అక్కడ బతుకమ్మ సంబరాల్ని బాగా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇంకా అంటే బతుకమ్మ సంబరాల్ని ఇంత బాగా సెలబ్రేషన్ చేస్తున్నారంటే అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉన్నది కాబట్టే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పండుగని సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. ఇంకా మాకు బతుకమ్మ సంబరాలు అని అంటే పిల్లల కోలాహలం చెప్పనక్కర్లేదండి. పిల్లలందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వస్తారు. అలాగనే వస్తూ వస్తూ వాళ్ళు కోలాటం కర్రలు తెచ్చుకోవడము, కోలాటం తల్లికి ఇష్టం కాబట్టి కోలాటము ప్రాక్టీస్ చేస్తారు. పిల్లగాళ్ళు నేర్చుకుంటారు, నేర్చుకొని మరీ ఆడతారనమాట. అంత ఇష్టంగా అంత సంబరంగా మా బతుకమ్మ సంబరాలు మా గ్రామంలో స్టార్ట్ అయితే అయినాయి. ఇంకా దీనికి పెద్దవాళ్ళ మేముండి పిల్లల్ని నడిపిస్తూ ఉంటామండి. ఎందుకు అంటే మనము మన ఆచారాలన్నీ కూడా ఎక్కడా బీరిపోకుండా, అంటే ఎక్కడా తగ్గకుండా మన పిల్లలకి మనం నేర్పుకోవాలి. మనం నేర్పితే మన పిల్లలు కూడా వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి అలా జనరేషన్ మొత్తంలో కూడా ఆచారాల్ని మిస్ అవ్వకూడదండి ఎక్కడా కూడా. అందుకోసం మా పిల్లల్ని దగ్గర పెట్టుకొని మరీ మేము ఈ పద్ధతులన్నీ కూడా చెబుతూ ఉన్నాము. ఇంకా తల్లికి మరి మన అమ్మవారి తల్లి, అమ్మవారి రూపం అన్నమాట. బతుకమ్మ తల్లి అంటే అమ్మవారి రూపం. అందువల్ల తల్లిని చక్కగా ఆదరించుకున్నాము ఈరోజు మేము. కొబ్బరికాయను కొట్టి చక్కగా ఆ తల్లికి స్వాగతం పలికి బతుకమ్మ తల్లిని రెండు బతుకమ్మలు చేసుకొని వచ్చేసుకొని ఈరోజైతే ఈరోజు కొంచెం సేపే పాటలు పాడతామండి. ఇంకా రేపటి నుంచి అయితే మాత్రం అంతా ఉంటారు. ఇంకా ఈ సెలబ్రేషన్ 10:30, 11 అలా టైం అనేది అయితే ఏమి ఉండదన్నమాట. 7 నుంచి స్టార్ట్ అయ్యి సమయం పాటిస్తూ చక్కగా మేము ముందు పెద్దవాళ్ళము పాడుతూ ఉంటే తర్వాత మా పిల్లలందరూ కూడా వస్తారు. ఇది ఈ చిన్న పెద్ద వయసు తారతమ్యం అనేది లేదండి. బతుకమ్మ సంబరాల్లో అందరూ కూడా పాల్గొనవచ్చు. చక్కగా చేసుకునే పండుగల్లో ఇది బెస్ట్ పండుగ అనమాట. ఇంకా దీని తర్వాత మేము పిల్లలందరూ కూడా కోలాటం కూడా వేస్తారు. కోలాటం కూడా నేర్చుకున్నాము, పోయిన సంవత్సరమే చక్కగా నేర్చుకున్నాము. మేము కూడా పెద్దవాళ్ళము పిల్లలము అందరము కలిసి ఈ సెలబ్రేషన్ అనేది మేము ఇలా చేసుకుంటూ ఉన్నాము. మీకు కూడా మీ గ్రామంలో కూడా మీరు కూడా ఇలాంటి చక్కటి పండుగలు సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు మీ మనసుకి ఎంత హాయి అనిపిస్తుందో మాకు కూడా అలా అనిపిస్తుందండి పండుగ సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు. అందుకోసం ఇలాంటి పండుగలు మనం పిల్లలకు కూడా చెప్పాలి. మన పద్ధతులన్నీ పిల్లలకి చెబితే మన నెక్స్ట్ జనరేషన్కి మనం కూడా ఎంతో కొంత మంచిని పెంచిన వాళ్ళము అవుతామని చెప్పి చిన్న ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఈ వీడియో అంతా కూడా మీకు కూడా నచ్చుతుంది, నచ్చాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మేము ఇంకా ఇక బతుకమ్మ రావమ్మ బతుకమ్మ అని చెప్పి చక్కగా పాటలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇవాల్టి రేపట్లో అయితే ఇంకా పాటలు డీజేలు బాక్సులు ఉన్నాయి కదండి, మనం పాడే అవకాశం కూడా తక్కువ అనమాట. 1-2 పాటలు మేము పాడతాము, మిగతా అంతా కూడా అందులో పెట్టేసుకొని పిల్లలు డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇంకా బతుకమ్మ సంబరాలు ప్రతి ఇంటా కూడా అంగరంగ వైభవంగా మొదలుపెట్టిన రోజు అనమాట ఈరోజు. ఇంకా ఈ రోజుని ఇలా కంటిన్యూగా 9 రోజులు కూడా బతుకమ్మ సంబరాలు రోజు ఒక పాటలతోటి వెరైటీ వెరైటీగా మేము డ్యాన్సులు ప్రాక్టీస్ చేస్తూ చక్కగా బతుకమ్మ తల్లి దగ్గర మా సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. ఈ పండుగ వాతావరణం అంతా కూడా మీకు కూడా నచ్చుతుంది, నచ్చాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా మా దగ్గర పిల్లలంతా ఎంత ఎంకరేజ్గా ఉంటారో. పిల్లలతో పాటు పెద్దలము ఈ సెలబ్రేషన్ అనేది ఇలా మేము చేసుకుంటున్నాము. మీ గ్రామంలో మీరు కూడా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.